నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, లా ఆఫ్ అట్రాక్షన్ ఏదైనా నిజంగా మనం అనుకుంటే విశ్వం మొత్తం అది ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు, నాకు తెలిసినంత వరకు. బట్ మీ డెఫినేషన్ ఏంటో నాకు తెలియదు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఒక సీక్రెట్ అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో మనకి ఎలా ఇస్తారంటే వాళ్ళు, మీరు ఏదైనా బలంగా అనుకుంటే డెఫినెట్గా మీకు నేచర్ హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి ఉంటుంది. అసలు మీరేమంటారు దీని గురించి?
మీరు చెప్పింది సగం వాస్తవం, సగం అబద్ధం.
అవునా?
ఎందుకు సగం వాస్తవం చెబుతాను. ఖచ్చితంగా లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది.
ఓకే.
ఖచ్చితంగా మీరు బలంగా అనుకోవటం మొదలుపెట్టింది ఖచ్చితంగా అయి తీరుతుంది. కానీ సగం అబద్ధం ఎందుకంటే దీనిని ప్రపంచవ్యాప్తంగా తప్పుగా అర్థం చేసుకొని తప్పుగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు కనీసం 50-60% పీపుల్ ఉన్నారు. దీన్ని ప్రాపర్గా అర్థం చేసుకోలే ఎవరు. మనం అనుకుంటే జరిగిపోయిద్దంతా అని చెప్పేసి అనుకోవటం మొదలు పెడతారు. ఇవాళ అనుకుంటారు, రేపటికి వచ్చేటప్పటికి వేరే టాపిక్లకి వేరే ప్రయారిటీలకు వెళ్ళిపోతారు, అది మేనిఫెస్ట్ అవ్వదు.
అంటే మీరు జనరల్గా రేపటి వరకు ఆలోచిస్తున్నారు, గంట గంటకి ఈ రోజుల్లో ప్రయారిటీస్ చేంజ్ అయిపోతున్నాయి.
సో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎంత బ్యూటిఫుల్ థింగ్, ప్రాపర్గా దాని మెకానిక్స్ అంటే దాని బ్యాక్గ్రౌండ్, అది పనిచేసే విధానాన్ని క్వాంటమ్ ఫిజిక్స్లో అది ఎలాగా వర్కౌట్ అవుతుందో దాన్ని స్టడీ చేస్తే, దాన్ని అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేస్తే 100% మీరు ఏదైనా సాధించవచ్చు. ఒక మంచి ఇల్లు సాధించవచ్చు, కారు సాధించవచ్చు, ఒక మంచి ఫ్యామిలీ రిలేషన్స్ కావచ్చు, లేకపోతే పీపుల్ మధ్య బాండింగ్ కావచ్చు, ఎవ్రీథింగ్ what ever it మీరు అనుకున్న ప్రతిదీ కూడా సాధ్యపడుతుంది.
ఓకే.
కాకపోతే దానికి కావాల్సింది ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్. ఎలాంటి అండర్స్టాండింగ్ అంటే, ఇప్పుడు యూనివర్స్ తీసుకోండి. నేను తెల్లారి లేస్తే నేను ఆలోచించేదేంటి? నిన్నటి గురించో, మొన్నటి గురించో, నాకు తెలిసిన వాళ్ళ గురించో, లేకపోతే నేను చేసే ఇంటర్వ్యూల గురించో, లేకపోతే కనుక నాకు జనాలు నన్ను ఎలాగ ఫీల్ అవుతారు వీటి గురించో, నా ఎమోషన్స్, నా థాట్స్, ఎవ్రీథింగ్ తెలిసిన వాళ్ళ గురించి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుంది, నా యొక్క ఐడెంటిటీని ఈరోజు ఎలా ఉన్నానో రేపు నేను అదే క్రియేట్ చేస్తున్నాను. అవునా? అంటే ఈరోజు ఉదాహరణ మిమ్మల్ని కలిశాను, ఈరోజు ఒక షూటింగ్ చేస్తున్నాను. సో ఈ షూటింగ్ గురించి నేను మళ్ళీ ఇంటికి వెళ్తూ కావాలని ఆలోచిస్తూ ఉన్నాను. సో ఏంటి నా ఆలోచన దేని మీదకి వెళ్తున్నాయి? ఈరోజు ఎలా జరిగిందో, ఎవరిని కలిశాను, వీటన్నిటి మీద ఉన్నప్పుడు రేపు కూడా అంటే నా ఎనర్జీ ఆలోచన మీదకి వెళ్ళినప్పుడు నా ఎనర్జీ అంతా ఎక్కడ ఉంది?
ఆలోచన మీద.
ఆలోచన మీద ఉంది. ఆలోచన ఏంటి? ఈరోజు ఎలా జరిగిందో మొత్తం ఎవ్రీథింగ్ ఏంటంటే ఒక కూర్చున్నాను, ఇంటర్వ్యూ జరిగింది ఇదంతా. ఇప్పుడు నా ఆలోచన దాని గురించే జరుగుతూ ఉంటే కనుక రేపు కూడా ఇలాగే క్రియేట్ అవుతుంది. రేపు కూడా ఈరోజు నేనేం ఆలోచిస్తున్నానో రేపు కూడా అలాగే ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
నేను వెళ్ళేసి అలా కాకుండా నేను ఒక పార్టీ పెట్టాలి అని చెప్పేసి సడన్గా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళగానే ఒక పార్టీ పెట్టేసేసి జనాలందరినీ ఇచ్చేయాలని చెప్పేసి నేను ఆలోచించడం మొదలుపెట్టాను అనుకోండి. సో ఆ క్షణం నుంచి నేను ఒక సంవత్సరం పాటు నేను పార్టీ పెట్టమని ఆలోచిస్తే సంవత్సరం తర్వాత ఏది మేనిఫెస్ట్ అవుతుంది? నేను పార్టీ పెట్టడం మేనిఫెస్ట్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాము? నిన్న, మొన్న, ఒక నెల రోజుల క్రితం, 2 నెలల క్రితం, 3 నెలల క్రితం మన కుటుంబము, మన బంధువులు, మన స్నేహితులు, మన కెరీరు, మనం తిరిగొచ్చే ప్లేసెస్, మనం స్పెండ్ చేసే వ్యక్తులు, వీటన్నిటి గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇవే మళ్ళీ ఉత్పత్తి అవుతాయి.
అంటే ఎంత థింకింగ్ అనేది నెగెటివ్ అయినా కానీ, లేకపోతే అయిపోయిన దాని గురించి కానీ ఆలోచించడం అనేది చాలా టైం వేస్ట్ అని మీరు చెప్పకనే చెప్తున్నారు.
ఇది నోన్ రియాలిటీ. నోన్ రియాలిటీ అంటే మీకు తెలిసిన వాళ్ళే కనపడతారు, తెలిసినవి ఆలోచిస్తూ ఉంటారు. మీరు కొత్తది సృష్టించాలంటే ఫస్ట్ లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఫస్ట్ రూల్ ఏంటంటే, మీరు ఏది సాధించాలనుకుంటున్నారో దానిని పూర్తిగా అది మీకు అన్నోన్ రియాలిటీ. అన్నోన్ రియాలిటీ అంటే ఇప్పుడు దాన్ని మీరు ఎక్స్‌పీరియన్స్ చేయాలి. దాని మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టాలి.
సపోజ్ ఇప్పుడు మిమ్మల్ని నేను ప్రోగ్రామ్ అడుగుదాం అనుకున్నాను. అనుకుని లైక్ నేనేదో ఇస్తారో ఇవ్వరో అన్న డౌట్‌లో ఉండే కంటే, ఓకే శ్రీధర్ గారు వస్తారు, నాకు ప్రోగ్రామ్ ఇస్తారు అని చెప్పి నేను అదే థింక్ చేసుకున్నాను అనుకోండి, డెఫినెట్‌గా అది వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారు.
ఇస్తారు అనే దానికన్నా గానీ, అది మీరన్నట్లు ప్రోగ్రామ్ ఇస్తారు అని చెప్పేసి అనుకుంటే అవుతుంది. కానీ అంతకంటే ఇంకాస్త బలంగా అవ్వాలంటే, త్వరగా అవ్వాలంటే ఇంకో టెక్నిక్ ఏంటంటే, మనం ఇలా కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నట్లుగా మీరు ఇమాజినేషన్‌లోకి వెళ్ళిపోయారనుకోండి.
ఓకే. ఊహ.
ఊహ. అది ఊహ, వాస్తవం అన్నదే మీ సబ్‌కాన్షియస్ మైండ్‌కి తెలీదు.
ఓకే.
ఫస్ట్ చాలామంది అనుకుంటారు ఊహించుకుంటే ఏమొచ్చిద్ది, అది వేస్ట్ కదా! అది నిజం అయి కావాలి కదా అంటారు. మీరు ఊహించుకున్నప్పుడు అది నిజమైనట్లే, అది ఆల్రెడీ జరిగినట్లే మీ సబ్‌కాన్షియస్ మైండు, మీ ఎనర్జీ ప్యాటర్న్, మీ ఇంటర్నల్ ఎనర్జీ ప్యాటర్న్ అనేది జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్‌తో, మీకు ఇష్టమైన వ్యక్తులతో స్పెండ్ చేస్తూ ఉన్నట్లు ఇక్కడ కూర్చొని ఊహించుకుంటుంటే, అదే రకమైన హ్యాపీయెస్ట్ మూమెంట్ అనేది ఫేస్‌లో గ్లో గాని, లేకపోతే ఎవ్రీథింగ్ అనేది ఎమోషన్ వస్తుంది కదా! ఆ ఎమోషన్ ఎందుకు వస్తుంది? అది ఊహే కదా! ఊహకి ఎమోషన్ రాకూడదు కదా! జనాలు చెప్పే ప్రకారం. మీరు ఊహించుకుంటే ఎమోషన్ వస్తున్నప్పుడు, ఆటోమేటిక్‌గా మీ సబ్‌కాన్షియస్ మైండ్ దానికి తగ్గట్లు ఉత్పత్తి చేస్తూ ఉన్నప్పుడు, మరి ఊహకే వాస్తవానికి తేడా ఏముంది? సో, ఊహ కూడా వాస్తవమే. ఎప్పుడు మీ శరీరంలో దానికి సంబంధించిన ఎమోషన్ అనేది వచ్చినప్పుడు. ఇప్పుడు ఇది ఎలాగ వర్కౌట్ అవుతుందో చెబుతాను. మనం ఇంటర్వ్యూ చేస్తున్నట్లుగా మీరు ఆల్రెడీ జరుగుతున్నట్లుగా, ఇంటర్వ్యూ జరుగుతున్నట్లుగా మీరు ఆ పర్టిక్యులర్ యాంబియన్స్ మొత్తాన్ని, ఇంటర్వ్యూ రూము ఇదంతా కూడా ఇమాజిన్ చేసుకున్నారు. ఇంటర్వ్యూ జరిగిపోతుంది. ఒక 10 నిమిషాలు పోగంట సేపు కళ్ళు మూసుకొని ఆ మెడిటేటివ్ స్టేట్‌లో జస్ట్ ఇంటర్వ్యూ జరుగుతున్నట్లుగా ఇమాజిన్ చేసుకున్నారనుకోండి. ఖచ్చితంగా కూడా మీ శరీరంలో ఆల్రెడీ ఇంటర్వ్యూ జరుగుతుందన్నదే ఒక ఫింగర్ ప్రింట్ పడిపోయింది. ఇంటర్వ్యూ జరుగుతుందన్న విషయం బలంగా మీ శరీరం నమ్మేసింది. మీ మైండ్, శరీరం నమ్మేసింది. సో, దానికి తగ్గట్లుగా మీ శరీరం నుంచి మనకు తెలియకుండా ఆరా అంటారు. ఆరా అంటే గనక ఇన్విజిబుల్‌గా ఒక ఫీల్డ్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ అంటారు దాన్ని. దానికోసం కొన్ని ఎక్విప్‌మెంట్లు ఉంటాయి. దాన్ని నిజంగా మీరు ఫోటోషూట్‌లాగా కెమెరాతో షూట్ చేస్తే దాంతో మన చుట్టూ లేయర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ ఉండటం కూడా క్యాప్చర్ అవుతుంది.
మన చుట్టూ జస్ట్ ఒక్కొక్క మనిషికి ఇప్పుడు ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఇలాంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళకి చాలా ఎక్కువ ఆరా ఉండటం కానీ, లేకపోతే మనకు తక్కువ ఆరా ఉండటం ఇలాంటివంతా కూడా ఉంటుంది. సరే, అదొక వేరే సబ్జెక్ట్, మనం వేరేసారి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఎప్పుడైతే మీరు దీనిని నమ్మారు, ఇంకా ఆల్రెడీ ఇంటర్వ్యూ చేశానని దాన్ని నమ్మితే కనుక మీ ఆరా ఎన్హాన్స్ అవుతుంది. అంటే మీ యొక్క శరీరం నుంచి మీకు తెలియకుండానే ఆ సిగ్నల్ అనేది యూనివర్స్లోకి వెళ్తుంది. యూనివర్స్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఎక్కడో కూర్చొని నా కంప్యూటర్ రూమ్లో ఏదో టైప్ చేసుకుంటూ ఉన్నాను. నాకు సడన్గా శ్వేత గారు నీ చాట్ చూస్తుంటే మీ ఇది మెసేజ్ కనపడింది. అప్పటిదాన్ని పట్టించుకున్న వాడిని కాస్త నేను రిప్లై అవ్వచ్చు, రేపు షూట్ పెట్టుకుందామండి అని చెప్పేసి అనొచ్చు. అంటే మీరు పంపించిన సిగ్నల్ అనేది మీ శరీరం నుంచి పంపించిన సిగ్నల్లో నేను వేరే దగ్గర కూర్చున్నా నన్ను ట్యాప్ చేసినట్లు లెక్క. అది 100% జరుగుతుంది. దీంట్లో ఎలాంటి మిస్టిసిజం లేదు.
మీరు ఎక్స్పీరియన్స్ చేశారా?
బ్రహ్మాండంగా. నా లైఫ్లో నేను చేసేది ఈ మధ్య కాలంలో గత 5-6 ఏళ్లగా ప్రతిదీ I'm manifesting from the field. అంటే ఫీల్డ్ ఇన్ the sense ఏంటంటే కష్టపడి అక్కడ తిరిగి ఎక్కడ తిరిగి అని కాకుండా నా ఇమాజినేషన్తో నేను సాధించుకుంటున్న విషయాలు. కష్టపడి 5-6 సంవత్సరాలు పట్టే కాస్త ఇమాజినేషన్తో 1 మంత్లో ఎన్నో అచీవ్ చేసినవి ఉన్నాయి. చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. దాదాపు మార్చి 22nd ఆ టైంలో నేను కొత్త కారు తీసుకోవాలనుకున్నాను. కొత్త కారు తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక వితిన్ 1 వీక్లో నేను మేనిఫెస్ట్ చేసుకోవడం మొదలుపెట్టాను. కార్లో తిరుగుతున్నట్లు కానీ, కార్ అంబియన్స్ కానీ ఎవ్రీథింగ్. మార్చి 22nd వచ్చేటప్పటికి నేను కారు తీసేసుకున్నాను.
డబ్బులు కూడా ఉండాలి కదా సార్.
డబ్బులు ఆటోమేటిక్గా వచ్చేసింది. డబ్బులు ఆటోమేటిక్గా 13 lakhs amount అప్పటికప్పుడు వచ్చేసింది. నా కారుకు తగ్గట్లు 15 lakhs amount వచ్చింది. 13 lakhs car అయితే కనుక నేను ఇమాజిన్ చేయలేదు. నేను చెప్పాలంటే ఆ డబ్బులు ఎలా వచ్చినాయో కూడా నాకు తెలియదు. ఆ మూమెంట్కి అలా వచ్చేసినాయి. అంటే నాకు రావాల్సిన అమౌంట్లు కానీ అదంతా అలా సెట్ అయిపోయింది. అంటే మీరు డబ్బులు ఉండాలి కదా, అలా ఉండాలి కదా, ఇలా ఉండాలి కదా అని మీ సెల్ఫ్ లిమిటింగ్ బిలీఫ్స్ అనేది పెట్టుకున్నంతకాలం అవి ఉంటేనే మీకు పని జరిగిద్ది. మీరు లేదు జరిగిపోయిందనే భావనలోకి వెళ్ళిపోయి దానిని అదే ప్రాక్టీస్ ఎక్కువసేపు చేసుకుంటా వెళ్ళి రోజు ఒక అరగంట ప్రాక్టీస్ చేస్తే 1 వీక్ 10 డేస్లో మీకు డబ్బులు రావాలన్నా డబ్బులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీ పని జరగడానికి ఏం కావాలో అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అలాగే not only car అండి, నేను లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ హౌస్ ఒక ప్రకృతికి దగ్గరలో నేను స్పెండ్ చేస్తున్నట్టుగా ఇమాజిన్ చేసుకున్నాను. ఇమాజిన్ చేసుకుంటే నిజం ప్రాక్టికల్గా చెబుతున్నాను, నేను ఇమాజిన్ చేసుకున్న విధంగానే వితిన్ 1 మంత్లో నేను అలాంటి ఇల్లు చూసున్నాను. నిజం చెప్పాలంటే అప్పుడు నా దగ్గర ఒక 10 లక్షలు కూడా లేని కాస్త 1.2 crores వరకు నేను ఎక్వైర్ చేసుకోగలిగి ఉన్నాను, నేను తీసుకోగలిగి ఉన్నాను. అసలు నేను బిలీవ్ కూడా చేయలేను.
సో మీరు నమ్మేది ఏంటంటే ఖచ్చితంగా మనం ఏదైనా మనసులో ఇమాజిన్ చేసుకుంటే, అంటే ఊహించుకుంటే కాదు, I mean ఊహించుకోవడం మీన్స్ ఇమాజిన్ చేసుకొని జరిగినట్లు.
ఆల్రెడీ జరిగినట్లు.
ఇప్పుడు ఈరోజు మీరొచ్చారు. బట్ నేను నిన్ననే ఈ ప్రోగ్రామ్ మీతో చేశాను అని చెప్పేసి నిజంగా నమ్మినట్లయితే డెఫినిట్‌గా జరుగుతుంది.
100% జరుగుతుంది. 100%.
ఓకే.
దానిని ఇప్పుడు మీరు ఒక 10 సార్లు
దీన్నేమంటారు సార్ ఈ ప్రాసెస్‌ని?
లా ఆఫ్ అట్రాక్షన్ అని అంటారు. యాక్చువల్లీ మేనిఫెస్టేషన్ అంటారు.
ఓకే.
మేనిఫెస్టేషన్ అంటే మనం ఏదనుకున్నామో దాన్ని యూనివర్స్‌కి తెలియజెప్పి నా ఇంటెన్షన్ ఇది. ఉదాహరణకు మనకు ఆకలేసినప్పుడు నాకు ఫలానా కర్రీ కావాలని మన అమ్మని ఎలా అడుగుతామో, ఆటోమేటిక్‌గా అమ్మ ఆ కర్రీ తీసుకొచ్చేసి వంటగదిలో నుంచి ఎలా పెడుతుందో, నేను నా ఎనర్జీ ఇది. నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను. నా కారు ఉంది, లేకపోతే నేను అలా ఉన్నాను, ఇలా ఉన్నాను అని చెప్పేసని ఆ థాట్ ప్రాసెస్‌లో ఉంటే అది ఖచ్చితంగా నడుచుకుంటూ వచ్చిద్ది.
కానీ ఇది మంచి విషయాల వరకు ఓకే. మరి చెడ్డ విషయాలకైతే కొంతమందికి చెడు ఆలోచనలుంటాయి. చెడు విషయాలను కూడా కావాలి అని కోరుకుంటారు. మరి అలాంటి వాళ్ళకి?
అంటే ఆ స్పెసిఫిక్ కండిషన్‌లో వచ్చేటప్పుడు ఎప్పుడైనా కూడా మీరు ఎవరికైనా హాని జరగాలో, ఇంకొక వ్యక్తికి సంబంధించిన ఇబ్బంది పెట్టాలో, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫ్రీ will అంటే వాళ్ళ ఇష్టాన్ని కాదని చెప్పేసి మీరు ఏదైనా ప్రవర్తించాలో, ఏదన్నా సంథింగ్ మేనిఫెస్ట్ చేయాలనుకుంటే అది జరగదు. ఎందుకంటే మీకు ఎలాగైతే మీకు కావాల్సింది మేనిఫెస్ట్ చేసుకున్నది ఇల్లైనా, కారైనా, లేకపోతే ఒక జాబ్ అయినా మేనిఫెస్ట్ చేసుకునే స్వేచ్ఛ మీకు ఎలా అయితే ఉంటుందో, ఇంకొకళ్ళకి కూడా వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి నచ్చిన విధంగా జీవించే స్వేచ్ఛ అనేది ఉంటుంది. మనం బలంగా మేనిఫెస్ట్ చేసుకోగలుగుతున్నాం కదా అని చెప్పేసి వేరే వాళ్ళ జీవితంలోకి ఎంటర్ అయ్యేసి, వాళ్ళని మన థాట్ ప్రాసెస్ ఇన్‌ఫ్లూయెన్స్ చేయడానికి ట్రై చేసాం అనుకోండి. అది జరిగితే జరగొచ్చు. కానీ అంతకు 10 రెట్లు నష్టం కూడా జరిగిద్ది. ఎందుకంటే యూనివర్స్‌లో ఇంకొకళ్ళ ఎనర్జీని మనం ప్రభావితం చేయకూడదు.
ఓకే.
వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు కాపాడాలి. మన ఎనర్జీని మనకు కావాల్సిన వాటిని మనం సమకూర్చుకునే అవకాశం మనకు ఉంటుంది తప్పించి, వేరే నెగెటివ్ థింగ్స్ ఇంకొక దాన్ని మనం చేయడానికి ట్రై చేస్తే మాత్రం అప్పటికప్పుడు అవి జరుగుతాయి. కానీ ఆ తర్వాత అంతకు 10 రెట్లు నెగెటివ్ ఈవెంట్లు జరుగుతాయి.
నైస్. మంచి కాన్సెప్ట్ సార్ ఇది. తెలియని వాళ్ళకి కూడా ఎంతో మందికి యూజ్‌ఫుల్ కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే ఈ చెడు విషయం అనేది పక్కన పెడితే మీరు ముందు మనం ఏదైతే డిస్కస్ చేసుకున్నామో అదంతా కూడా అందరికీ యూజ్ అయ్యే థింగ్ ఇది. Anyways thank you sir.
Welcome అండి.